మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to our channel. So మనము పొలిటికల్ గా తీసుకుంటే తమిళనాడు కూడా పాలిటిక్స్ చాలా హాట్ హాట్ గా ఉన్నాయి. ఎందుకంటే మన సినీ యాక్టర్ ఎవరైతే ఉన్నారో విజయ్ చాలా ఫేమస్ యాక్టర్, మంచి ఫిగర్ కూడాను. సో ప్రతి సినిమా ఆల్మోస్ట్ ఆల్ హిట్స్ తోనే నడుస్తూ ఉంటుంది. సో అలాంటి విజయ్ కి ఒక హైప్ లోకి వెళ్ళిన విజయ్ కూడా ప్రస్తుతం ఈ ఇయర్ మరి తన ఆస్ట్రాలజీ ప్రకారం ఎలా ఉందో తెలియదు, లేదా ఏదైనా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అన్నది కూడా తను కూడా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది తెలియదు. కానీ విజయ్ కూడా పొలిటికల్ గా ఒక ఆహ్వానాన్ని అందుకుంటూనే ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే రీసెంట్ గా అక్కడ జరిగిన తొక్కిసలాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా విజయ్ కి కొంత ఎఫెక్ట్ ని చూపిస్తున్నాయి అని చెప్పి అనలిస్టులు కూడా అంటూ ఉన్నారు. అలాగే రాజకీయ విశ్లేషకులు, అలాగే ప్రముఖ జర్నలిస్టులు కూడా దీని గురించి చర్చిస్తూ ఉన్నారు. సో తమిళనాట పాలిటిక్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి, అసలు విజయ్ అంశం తెరపైకి ఎందుకు వస్తుంది, విజయ్ కి ఏ పార్టీ నుంచి ఆహ్వానం అందింది, సో ఆ పార్టీ వలన విజయ్ కి ఎలాంటి బెనిఫిట్స్ అందే ఛాన్స్ ఉంది, వీటన్నిటి గురించి కూడా చాలా చక్కటి విశ్లేషణ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ రోజు మనం అంటే రెగ్యులర్ గా మనం ఆంధ్ర పాలిటిక్స్, తెలంగాణ పాలిటిక్స్ ఇవి చర్చిస్తూ ఉన్నాం రీసెంట్ గా. సో ఇప్పుడు తీసుకుంటే మనకి తమిళనాడు కూడా పాలిటిక్స్ చాలా వేడెక్కున్నాయని అనుకోవచ్చు. అలాగే సినీ ఇండస్ట్రీ కూడా లింక్ అవుతా ఉంది. సో మన విజయ్ ఎవరైతే ఉన్నారో యాక్టర్, సో చక్కటి యాక్టర్, అలాగే మంచి హైప్ ఉంది ఆయనకి.
యా
సో రీసెంట్ గా తీసుకుంటే తను కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. సో మీరేం చెప్తారు సార్, అంటే తన పొలిటికల్ ఎంట్రీ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా, ఏ పార్టీ నుంచి తనకి ఆహ్వానం వచ్చింది, సో దీని గురించి మీరేమంటారు?
యా మొన్న క్రైసిస్ అనేది విజయ్కి పెద్ద ఎత్తున వచ్చింది. ఎందుకంటే కరూర్ లో ఈయన రోడ్ షో చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాట్లో 41 మంది చనిపోయారు, 58 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రైసిస్ని డీల్ చేయడంలో విజయ్ ఫెయిల్ అయినాడు అనేది ఇప్పుడు అందరూ అంటున్నారు. చివరికి మద్రాస్ హైకోర్టు కూడా విజయ్కి రాజకీయ పరిపక్వత లేదు, అతను ఇమీడియట్గా పారిపోయాడు, అతని బస్సుని ఎందుకు మీరు ఆపలేదు, అతని మీద ఎందుకు కేసులు పెట్టలేదు అనేది కూడా హైకోర్టు సీరియస్గా చెప్పింది. దాని మీద సిట్టు కూడా హైకోర్టు విచారణకు ఆదేశించింది. సో ఈ నేపథ్యంలో విజయ్ లేటుగా, అంటే సంఘటన జరిగిన తర్వాత ఆయన తిరుచి వెళ్ళిపోయాడు. తిరుచిలో ప్రత్యేక ఫ్లైట్లో చెన్నైకి వెళ్ళిపోయాడు. తిరుచి ఎయిర్పోర్ట్లో కూడా విలేకరులు వీళ్ళు మాట్లాడినా కూడా ఆయన మాట్లాడడానికి నిరాకరించాడు. కనీసం అక్కడైనా ఆయన ఓన్ చేసుకొని మాట్లాడి ఉంటే ఇది ఉండేది. ఎప్పుడైనా కూడా క్రైసిస్ నుంచి ఎస్కేప్ కాకూడదు, క్రైసిస్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేసినప్పుడే లీడర్ అనేవాడు ఎప్పుడైనా, లీడర్ అనే కాకుండా ఏ మనిషి అయినా ఒక ప్రెజర్ సిచ్యువేషన్లో ఒక మనిషి ఎలా బిహేవ్ చేస్తాడనేది రియల్ క్యారెక్టర్. రాబర్ట్ మెకేని the story అని బుక్ రాశాడు. ఆయన చెప్పేది ఏంటంటే how a How a person behaves in a pressure situation is the real character of that person అనేది ఆయన చెప్పాడు. అందుకని స్క్రీన్ ప్లే రైటర్లు ప్రెజర్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి ప్రొటాగనిస్టులకి అనేది ఆయన చెప్తాడనమాట. అంటే రోజువారీ మనం ఉండడం వేరు, మన ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండొచ్చు, రోజు టీలు కాఫీలు తాగొచ్చు, ఇంకేమన్నా తాగొచ్చు. కానీ నాకు క్రైసిస్ వస్తే మీరు నిలబడతారా, మీకు క్రైసిస్ వస్తే నేను నిలబడతాననేది రియల్ స్నేహానికి టెస్ట్. అట్లాగే ఒక పొలిటికల్ పార్టీకి కూడా క్రైసిస్ వచ్చినప్పుడు ఆ క్రైసిస్ని ఎలా డీల్ చేస్తున్నాడు అవతల వ్యక్తి అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఈయన ఒక అతిపెద్ద ప్రమాదం జరిగింది, దానికి తను బాధ్యుడా కాదనేది పక్కన పెట్టి ఓన్ చేసుకోవాలి. ఆయన ప్రోగ్రాం లేకపోతే చనిపోయి ఉంటారు కదా, ఓన్ చేసుకొని ఇది గవర్నమెంట్ సరిగా డీల్ చేయలేదు అని అక్కడే చెప్పుండాలి.
ఒక రెస్పాన్సిబిలిటీ అనేది.
పోలీసులకు మేము అడిగిన అవన్నీ ఇవ్వలేదు, తగిన ప్రొటెక్షన్ లేదు అనేది చెప్పుండాలి, ఓన్ చేసుకోవాలి. అట్లాగే మా వైపు నుంచి ఏమన్నా తప్పులు జరిగాయి అనేది మేము కమిటీ వేస్తాం, దీని మీద ఇంటర్నల్గా వేస్తాము, తప్పులుంటే నేను ప్రజలకు క్షమాపణ చెప్తున్నాను, ఇవి కానీ ఓన్ చేసుకొని చెప్పుంటే అతని లీడర్షిప్ ఇదే ఉండేది, ఎస్టాబ్లిష్ అయింది. అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా కూడా ఒక ట్వీట్ చేశాడు, నా హృదయం ముక్కలైంది ఇవన్నీ ట్వీట్ చేశాడు. ఈ సినిమా డైలాగ్ బాగుంటుంది కానీ ప్రజల్లో బాగుండదు. ఆయన ఇమీడియట్గా అప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టు ఫేస్ చేసి ఉండాలి, ఫేస్ చేయకుండా జస్ట్ వదిలేశాడు. అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ కూడా అల్లు అర్జున్ క్రైసిస్ తీసుకుంటే అతను వేసుకొచ్చిన టీ షర్ట్ ఇవన్నీ కూడా పనిచేసి, ఇవన్నీ ఏంటంటే పబ్లిక్లో దీన్ని మనకి సింబాలిక్గా తీసుకున్నప్పుడు జనం మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనం ఏ కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్ వేసుకున్నాం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పబ్లిక్లో.
అవును అవును
సో అక్కడ ఫెయిల్ అయ్యాడు విజయ్. దాని తర్వాత కూడా ఆయన కరెక్ట్గా స్పందించలేకపోయాడు. వేరాజ్ స్టాలిన్ ఇమ్మీడియట్గా స్పందించాడు. మినిస్టర్లు సెంధిల్ బాలాజీ ఎక్స్ మినిస్టర్ని పంపించాడు, అక్కడ ఉన్న కలెక్టర్లను పంపించాడు, లోకల్ లీడర్లను పంపించాడు. తాను కూడా అర్లీ మార్నింగ్ 3:30కంతా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అంటే ఒక సీజన్డ్ పొలిటీషియన్ ఒక ప్రజలకు ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఎంత వేగంగా స్పందించాలో స్టాలిన్ అంత వేగంగా స్పందించాడు. సో అట్లని మళ్ళీ విజయ్నేమి పొలిటికల్ విమర్శించలేదు అతను. నేను దీని మీద కమిటీ వేస్తాను, దాంట్లో తేలితే పనిష్మెంట్ ఉంటుందని విజయ్ని అరెస్ట్ జోలికి వెళ్ళలేదు. చాలా మెచ్యూర్గా స్టాలిన్ బిహేవ్ చేశాడు. విజయ్ ఒంటరి రోడ్ అయిపోయాడు. సో దీంట్లో బీజేపీ వెయిట్ చేస్తుంది. అంటే బీజేపీకి ఏంటంటే పట్టు దొరకట్లేదు. సౌత్ ఇండియాలోనే బీజేపీ కష్టాల్లో ఉంది. ముఖ్యంగా తమిళనాడు, కేరళ ఈ రెండు కురకరాని కొయ్యలాగా ఉన్నాయి. తమిళనాడులో ముఖ్యంగా ఏంటంటే ద్రవిడియన్ పాలిటిక్స్ డామినేట్ చేస్తాయి కాబట్టి ఈ మతవాద రాజకీయాలకి తమిళ ప్రజలు ఆహ్వానించట్లేదు. సో దానివల్ల బీజేపీకి పట్టు దొరకట్లేదు. ఇప్పుడు స్టాలిన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. స్టాలిన్కి అపోజిషన్ అంత వీక్గా ఉంది. జయలలిత పోయినాక ఒక వ్యాక్యూమ్ ఏర్పడింది. ఏఐఏడీఎంకే గట్టిగా లేదు, అక్కడ చీలికలు ఉన్నాయి, బీజేపీకి పట్టు దొరకట్లేదు, ఇంకే రకమైన ఇది లేదు. కాంగ్రెస్, డిఎంకే మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి. నెక్స్ట్ కూడా డిప్యూటీ సీఎంగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ కూడా ప్రజల్లో మంచి పేరుంది. Stalin one of the best administrator status అనిపించుకున్నాడు. ఈ వ్యాక్యూమ్ని బీజేపీ వెయిట్ చేస్తుంది. ఇప్పుడు విజయ్ వచ్చాడు. నిజానికి రజనీకాంత్నే దించాలని బీజేపీ ఎప్పటి నుంచి ట్రై చేసింది. రజనీకాంత్ కొద్దిగా ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు, కంప్లీట్గా ఆయన రాజకీయాల నుంచి వెళ్ళిపోయాడు.
అవును.
కానీ విజయ్ ఏమో సమదూరం అన్న అని దిగాడు రంగంలోకి, ఒంటరిగా పోటీ చేస్తానని టీవీకి ఆయన పెట్టి తమిళగ వెట్రి కక్షి, తమిళగ వెట్రి కలగం అనే పార్టీ పెట్టి ఆయన రంగంలో దిగాడు. దిగి బాగానే ఉంది అంత, కానీ ఈయనకి క్రైసిస్ వచ్చింది. వచ్చినప్పుడు ఇక్కడే తెలియాలి, ఆయనకి పార్టీ స్ట్రక్చర్ లేదు, నిర్మాణం లేదు, తను డీల్ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ ఇలాంటి వచ్చినప్పుడు ఎస్కేప్ కాడు, పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగుతాడు. అందుకని పవన్ కళ్యాణ్కి ఈ స్థాయి కెరేజ్ రావడానికి కారణం ఏంటంటే క్రైసిస్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఎస్కేప్ కాడు, ఇట్లాంటి పబ్లిక్ ఇది వచ్చినప్పుడు ఆయన మాట్లాడతాడు. అది ఇక్కడ ఫెయిల్ అయినాడు విజయ్. దీన్ని ఇప్పుడు బీజేపీ ఏం చేసిందంటే విజయ్కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు విజయ్ ఆ సపోర్ట్ని కాదనలేడు, అట్లని సపోర్ట్ ఓపెన్గా తీసుకోలేడు, ఎందుకంటే సమదూరం అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు విజయ్ పునరాలోచనలు పడినట్టుగా మనకు తెలుస్తుంది, బీజేపీలోకి వెళ్ళబోయేట్టుగా మనకి అర్థమవుతుంది. వెళ్ళబోవడం అంటే కూటమిగా, బీజేపీలో పార్టీని ఆపేసి బీజేపీలోకి వెళ్ళిపోడు, కూటమి. ఇప్పుడు బీజేపీ ప్లాన్ ఏంటంటే ఒక ప్లాన్ని బీజేపీ ప్రవేశపెట్టింది. ఆ ప్లాన్ ఏంటంటే తమిళనాడులో టీవీకే 100 స్థానాలు ఇస్తారు, అట్లాగే ఏఐడిఎంకేకి 100 స్థానాలు ఇస్తారు, బీజేపీ 34 ప్లేస్ స్థానాలే తీసుకుంటారు.
ఓకే.
తీసుకొని ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తే వాళ్ళు సీఎం, సెకండ్ ఎక్కువ స్థానాలు వచ్చిన వాళ్ళు డిప్యూటీ సీఎం. ఇది బీజేపీ ప్లాన్.
ఓకే.
అంటే మామూలుగా మనకి అరేబియా వాడి ఒంటి కథ ఉంటుంది. అరేబియా వాడు ఒంటిని తీసుకొని వెళ్తుంటే అక్కడ వర్షం ఏదో పడితే చిన్న టెంట్లో ఒకరే ఉండగలరు. అరేబియా వాడు ఉండి నువ్వు ఒంటి బయట ఉంటే ఒంటి మెల్లగా నేను తల వరకు పెట్టుకుంటాను నాకు ఇబ్బందిగా ఉంటే అలో చేశాడు. మెల్లమెల్లగా దూరింది, ఇక్కడ ఇద్దరు ఉండలేరంటే నాకు కూడా తెలుసు నువ్వు బయట పో అనింది. సో చివరికి అరేబియా వాడు బయటికి వెళ్ళాడు, ఒంటి లోపలికి వచ్చింది. బీజేపీ ప్లాన్ కూడా ఇదే. బీజేపీ ఏంటంటే మొత్తం దేశంలో మనం బీజేపీని పరిశీలిస్తే తన సొంత మిత్రపక్షాలను కూడా అది మెల్లగా ఎంటర్ అయ్యి చీల్చి మిత్రపక్షాన్ని కూడా ధ్వంసం చేసి తానే ఆ ప్లేస్ని ఆక్యుపై చేస్తుంది. అది ముందు నుంచి జరుగుతుంది. ఏఐడిఎంకేని చీల్చింది, అక్కడ మహారాష్ట్రలో 2 పార్టీలు చీల్చింది, ఇలాగ అనేక చోట్ల చేస్తుంది.
అవును.
ఇప్పుడు తమిళనాడులో కూడా ప్లాన్ అదే. తమిళనాడులో ముందుగా డిఎంకేని బలహీనపరిచేసి మనం అధికారంలోకి ఏదో ఒక రాగలిగితే తర్వాత కథ తర్వాత అనే ప్లాన్తో ఉంది. ఇప్పుడు అది బీజేపీ వైపు నుంచి కరెక్ట్ స్ట్రాటజీ. ఇక్కడ ఇవాళ రాజకీయాల్లో విలువలు గెలువలు లేవు, స్ట్రాటజీలే.
అవును.
నీవు నీ గెలిపే ప్రధానంగా, అధికారమే పరమావధి. ఇక్కడ నీకు ఈ అధికారాన్ని సాధించడానికి పోయే మార్గం అనేది ఇవాళ చర్చే లేదు.
అవును.
మార్గం బాగుండాలని చర్చ లేదు, మార్గం ఎఫిషియెంట్ కాదా అనేది చర్చ. కాబట్టి ఆ రకంగా బీజేపీ వేస్తున్న స్ట్రాటజీ వండర్ఫుల్ స్ట్రాటజీ తమిళనాడులో. ఇప్పుడు విజయ్ ముందున్న కర్తవ్యం ఏంటంటే విజయ్కి ఈ క్రైసిస్లో అర్థమైంది. ఎప్పుడైనా మనకు ఒక షాక్ తగిలినప్పుడే మన బలము బలహీనత తెలుస్తుంది.
బయటపడతాయి.
మన పతంజలి కథ ఉంటుంది, కోతులకి తాబేళ్ళకి యుద్ధం వస్తుంది.
తాబేళ్ళేమో పైన కవచం గట్టిగా ఉంటుంది కదా, ఆ కవచాన్ని కొట్టలేక కోతులు బలహీన పడిపోతాయి, తాబేళ్ళు గెలుస్తూ ఉంటాయి.
అవును.
అప్పుడు ఒక ముసలి కోతి ఒక సలహా ఇస్తుంది, తాబేళ్ళని తిప్పించి కొట్టండి రా అని.
రివర్స్.
అప్పుడు కోతులు ఈజీగా చంపేస్తాయి తాబేళ్ళని. అంటే శత్రువు బలాలేంటి, బలహీనతలు ఏంటి అర్థం చేసుకొని నువ్వు వ్యూహం ఉండాలి. అలాగా ఈ క్రైసిస్ ద్వారా తాను ఎంత బలహీనుడో విజయ్కి అర్థమైంది. తనకి ప్రజల్లో ఆదరణ ఉండొచ్చు, కానీ పార్టీ స్ట్రక్చరు నిర్మాణం స్ట్రాంగ్గా లేదు, వివిధ వ్యవస్థల మీద పట్టు లేదు, ఇవేవి విజయ్కి లేవు. అది చాలా ఇంపార్టెంట్ ఇవాళ రాజకీయాల్లో, ఇది అర్థమైంది. అందుకని విజయ్ కూడా ఆలోచిస్తున్నాడు. ఒక ఏఐడిఎంకేకి బ్రహ్మాండమైన పొలిటికల్ పార్టీ స్ట్రక్చర్ ఉంది ఇప్పటికి కూడా, అట్లాగే బీజేపీకి కూడా మంచి స్ట్రక్చర్ ఉంది, అధికారం ఉంది, వ్యవస్థల మీద పట్టు ఉంది బీజేపీకి. సో వీళ్ళిద్దరితో కలిసి ముందుగా మనం ఒకవేళ మనకి మంచి ఎక్కువ సీట్లు వచ్చాయనుకో మనం సీఎం ఉంటాం, తర్వాత 2031లో నెక్స్ట్ ఎలక్షన్లో చూసుకుందాం ఒంటరిగా చేద్దాం లేదా అనేది ఇప్పుడు విజయ్ ఆలోచిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇది కానీ జరిగితే మాత్రం తమిళనాడు రాజకీయాల్లో కంప్లీట్గా ఒక షిఫ్ట్, Paradigm shift అంటారు కదా, అది వస్తుంది.
Drastic change.
స్టాలిన్కి చాలా పెద్ద ప్రమాదంగా ఈ కూటమి మారుతుంది, మహాకూటమి. ఎందుకంటే విజయ్కి యూత్లో, అట్టడుగు వర్గాల్లో ఆయనకి చాలా బలమైన ఇది బేస్ ఉంది. ఆల్రెడీ స్టాలిన్ ప్రభుత్వం మీద కొంత ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దీన్ని కానీ ఉపయోగించుకొని ఇటు స్ట్రక్చరల్గా అంటే ఓటు రేపొద్దున బూతుల దగ్గర ఓట్లు వేయించగలిగిన స్ట్రక్చరు విజయ్కి లేదు. అక్కడ బీజేపీ అండ్ ఏఐడిఎంకే పనికొస్తుంది. అంటే పోల్ మేనేజ్మెంట్ కూడా వెరీ ఇంపార్టెంట్ ఇవాళ. అక్కడ బీజేపీ పనికొస్తుంది కాబట్టి విజయ్ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇమీడియట్గా వెళ్ళకపోయినా మెల్లగా అయితే ఆ వైపు వెళ్ళేట్టుగా అవకాశం ఉంది. ఈ మహాకూటమి ఏర్పడే అవకాశం అయితే తమిళనాడులో ఉంది.
సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే కూటమి అనేది మాత్రం ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్రాలకి పాకుతా ఉంది. ఒక్కొక్క దానిలో కూడా బీజేపీ మెల్లమెల్లగా ఎంటర్ అవుతా ఉంది.
యా యా
సో దాన్ని బలాన్ని పెంచుకుంటూ ఉంది. సో విజయ్ కి కూడా ఇది మీరు అన్నట్టుగా ఇన్ ఫ్యూచర్ లోనే తన కెరీర్ పరంగా కానివ్వండి, అలాగే పొలిటికల్ పరంగా కానివ్వండి, మంచి మంచి లెసన్స్ నేర్చుకోవడానికి, ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడానికి కూడా this is a better chance, scope అనుకోవచ్చు మనం.
అవును అంతే. అవును,
సో అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సార్? అంటే ఇన్ ఫ్యూచర్ లో మీరు అన్నట్టుగా ఇంకా నాలుగైదు
ఖచ్చితంగా విజయ్కి ఫ్యూచర్ ఉంటుందండి. విజయ్కి అంటే పొలిటికల్ ఫ్యూచరే విజయ్కి అయితే ఖచ్చితంగా ఉంటుంది.
పొలిటికల్ ఫ్యూచర్.
ఎందుకంటే ముందు నుంచి కూడా తమిళనాడు మనం గమనిస్తే పాపులర్ యాక్టర్స్కి ఫ్యూచర్ ఉంది అక్కడ. అసలు మొత్తం ఇండియాలోనే ఫస్ట్ ఆర్టిస్ట్ సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చింది వాళ్ళే.
అవును.
వాళ్ళకి ద్రవిడియన్ పాలిటిక్స్ నుంచే సినిమాకి దానికి సంబంధం ఉంది. ఇండియన్ ఇండిపెండెన్స్ ముందు కూడా అక్కడ రాజకీయాలకి సినిమాకి అవినాభావ సంబంధం తమిళనాడులో ఉన్నట్టు దేశంలో ఇంకెక్కడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆ వారసత్వాన్ని విజయ్ కూడా నేర్చుకుంటాడు. ఎప్పుడైనా క్రైసిస్ని ఆపర్చునిటీగా మార్చుకునేవాడే నిలబడతాడని విజయ్.